మనం బట్టి అండి, మేము దేవుని కృపను బట్టి మా ప్రాంతం నుంచి బయలుదేరి దాదాపు ఒక నూట ఎనభై కిలోమీటర్ల పులోవ అనే ప్రాంతం వచ్చాం. రాత్రిలో మంచిగా దేవుని యొక్క మాటలు మేము చెప్పడానికి దేవుని కృప చూపు నా సాక్ష్యాన్ని కూడా ఈ ప్రజల దగ్గర పంచుకున్నాను. కానీ గమనించవలసింది ఏంటంటే, మన మన ప్రాంతంలో ప్రభు మందిరానికి రావటానికి ఎంత ఆలస్యం చేస్తామో తెలుసా? కానీ ఈ ప్రాంతంలో మందిరం లేక ఒకవేళ ప్రజలు ఎంత ఆసక్తి, మేము రాగానే సమయానికి వచ్చి దేవుడి యొక్క సన్నిధానంలో వారి వాక్యం విన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక విషయం గమనించాలి. దేవుడంటే తెలియని ప్రదేశానికి వెళ్ళి, దేవుడంటే తెలియని చోటుకి వెళ్ళి ఆయన గురించి ప్రకటించాలి. అంటే ప్రతి క్రైస్తవుడు కూడా భారం కలిగి ఉండాలి, ప్రతి క్రైస్తవుడు కూడా బాధ్యత కలిగి ఉండాలి. మన సంఘమే, మనమే, మన కుటుంబమే కాకుండా చూడండి, ప్రాంతంలో చూసినప్పుడు రాత్రి కాలంలో చాలా బాధ కలిగింది. ఇక్కడ మనలాగా సదుపాయాలు ఏముండవు, మనలాగా వీళ్ళకి కావలసినట్టుగా దొరకవు. కానీ ఈ మారుమూల ప్రాంతంలో వీరు నివసిస్తూ ఉంటున్నారంటే నిజంగా చాలా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. కానీ వీరు దేవుని ప్రేమను ఇంకా తెలుసుకోవాలి. కాబట్టి మీలో ఎవరైనా గనక మీరు చూడగలిగితే ఇది ఒక పులోవ ప్రాంతం అన్నమాట. రాగలిగితే గనక మీరు సంఘాలతో కానీ లేదంటే కొంతమందిగా కలిసి మీరు వచ్చి ఈ ప్రాంతంలో సువార్త చేసి వీరికి కావలసిన వస్తువులు, ఆ కొవ్వూరు త్రిపుల్ టీం యొక్క సభ్యులు శ్యామన్న వారందరూ కూడా ఎంతో ప్రయాసపడి వెచ్చించి వీరికి కావలసినవన్నీ అందించి దేవుని యొక్క మాటలు వీరికి చెప్పారు. మేము కూడా రాత్రికాల సమయంలో చెప్పాం, దేవుడు ఎంతో ప్రేమించినని. ఆ ప్రేమ ఎలాగుంటుందో వారికి మేము చెప్పినప్పుడు వారందరూ చాలా సంతోషించారు. కాబట్టి దేవుని ప్రియులారా, మనందరూ చివరి దినాల్లో అంచె దినాల్లో ఉన్నాము. కాబట్టి మనందరము కూడా దేవుడు పని చేసేవారుగా ఉండాలి. వాక్యం చెబుతుంది కదా, మీ సొంత కార్యములు కాదు ఇతర కార్యములు కూడా చూడమని. కాబట్టి మనందరం కూడా వీరిని ఒకసారి గమనించుకుని ఇలాగే వచ్చి వీరందరిని కూడా వీరి అవసరతల విషయం దేవుడి చేతులకు వీరికి అప్పగించే విషయంలో మనం ప్రయాసపడదాం. దేవుని కృపలో ఇది ఈ గ్రామం కొరకు ప్రార్థన చేయండి. మరొక్కసారి చెప్తున్నాను, పులోవ ప్రాంతం ఒక యాభై ఇళ్ళు ఉంటాయండి, అంటే యాభై కుటుంబాలు ఉంటాయి అన్నమాట. వీరెవరూ కూడా యేసు ప్రభుని అంగీకరించలేదు. మూడే మూడు కుటుంబాలు ప్రభు సన్నిధికి వస్తున్నాయి. ఇంకా చాలా మంది కూడా వీరు మందుకు బానిస, డ్రగ్స్కి బానిస. ఆ ఒక కళ్ళు ఉంటుంది, అది విపరీతమైన మత్తు అన్నమాట. రాత్రి కాలంలో మేము చూస్తూ అందరూ మత్తులై ఉన్నారు. అంటే వారికి వారి జీకొల్లు అంటే జీకొల్లు అని అంటారు, చెట్ల నుంచి వస్తుంది అనమాట. కాబట్టి అటువంటి భయంకరమైన మత్తులో వీళ్ళు ఉన్నారు. కాబట్టి వీరి నిమిత్తం మీరు అందరు ప్రార్థన చేయండి. మీకు అవసరమైతే ఈ ప్రాంతాన్ని దర్శించండి. ప్రభు ప్రేమను మాటలలో క్రియలలో మీరు పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఈ ప్రాంతాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.
చిన్న ప్రేయర్ చేసిన ఎక్కకపోయారా? చేశారా? ఆ, ఆ, ఓకే, జాగ్రత్త అండి. ఓకే.